Desember 10వ తారీఖు బుధవారం రోజున సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అత్యంత గొప్ప శుభవార్త అనేది రాబోతూ ఉంది. అయితే డిసెంబర్ 10వ తారీఖు అలానే బుధవారం రోజున సింహరాశి వారికి ఎటువంటి శుభవార్త అనేది రాబోతూ ఉంది. అలానే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తి శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్, సమస్య మీది పరిష్కారం మాది, ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా 100% పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886. తులకి ఈ రాశిలో జన్మించిన వారికి ఎలాంటి శుభవార్త వస్తుంది, గ్రహాలు ఏ విధంగా అనుకూలంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. అయితే సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఏ రాశిలో జన్మించిన వ్యక్తులకి అయినా గ్రహస్థితులు అనేవి అనుకూలంగా ఉంటే ఇక వారి జీవితంలో ఉండే ఎన్నో రకాల కష్టాలు తొలగిపోతాయి. సింహరాశి వారికి గ్రహాలు అనేవి ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి. అయితే ఎప్పుడైతే ఏ రాశి వారికి అయినా గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటాయో అప్పుడు ఆ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు ఏ వ్యక్తికి అయినా అలానే ఏ రాశిలో జన్మించిన వ్యక్తులకి అయినా గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా కూడా వారికి దశ అనేది మారిపోతుంది. అందులోనూ ఈ సింహరాశి వారికి మాత్రం ఈ సమయంలో కొన్ని గ్రహాల అనుకూలతతో వీరి దశ అనేది మారిపోబోతూ ఉంది. సింహరాశి వారు చాలా గంభీరమైనటువంటి తెలివి కలిగినటువంటి వ్యక్తులు. వీరి యొక్క తెలివే వీరికి కొన్నిసార్లు పెట్టుబడులుగా మారుతుంది. అత్యంత ఎక్కువగా తెలివితేటలను కలిగి ఉంటారు. అలానే వీరు జీవితంలో దేన్నైనా పొందాలి అనుకుంటే దానికోసం ఎంతో శ్రమ పడుతూ కష్టపడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే అది ఖచ్చితంగా కూడా సాధించేంతవరకు వీరు నిద్రపోరు. అలానే వీరికి శక్తి సామర్థ్యాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక సింహరాశి వారు అత్యంత తెలివితేటలు కలిగిన వ్యక్తులు. కానీ వీరికి కొన్ని విషయాలలో బలహీనత అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ బలహీనత వల్లే వీరు సింహరాశి వారు జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో ఫెయిల్యూర్స్ని ఎదుర్కొని ఉన్నారు. అంటే వీరి జీవితంలో ఎంత కష్టపడినా సరే, అంటే ఒక వీరు పెట్టుకున్న లక్ష్యం కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నా సరే, వీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ లక్ష్యాన్ని చేరాలి అనేటటువంటి మార్గంలో, అలానే ఆ లక్ష్యాన్ని చేరాలి అనేటటువంటి గమ్యంలో వీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. కానీ వీరు ఎంత కష్టపడినా కొన్నిసార్లు అసలు ప్రతిఫలం అనేది రానే రాదు. ఇలా వీరు ఎంత కష్టపడినా సరే ప్రతిఫలాన్ని వీరు కొన్నిసార్లు పొందలేరు. అలాంటి సమయంలో వీరు చాలా బాధపడుతూ ఉంటారు. అంటే ఎంత కష్టపడినా సరే మాకు ఫలితం లేదు, ప్రతిఫలం అనేది లేదు, ఎంత కష్టపడుతూ ఉన్నా సరే మా జీవితంలో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది, ఏదో ఒక ఆటంకం అనేది వస్తూనే ఉంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఇలా రావటానికి ముఖ్య కారణం వచ్చేసి గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోవటం, గ్రహాల స్థితిగతి అనేది బాలేకపోవటం. గ్రహాలు అనేవి ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో వీరిని ఏదో ఒక రకంగా బాధ పెడుతూ వీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఇంత అంత అయితే కాదు. నమ్మిన వ్యక్తులే అంటే వీరు కొన్నిసార్లు అంటే ఎవరిని కూడా నమ్మరు. వీరు నిజానికి చాలా తెలివి పరులు, ఎవరిని అంత సులువుగా అయితే నమ్మరు. కానీ వీరు లొంగేటటువంటి విషయం ఏదైనా ఉంది అంటే అది కేవలం మంచి మాట తీరు మాత్రమే. మంచి మాట తీరు అనేది నచ్చితే ఆ వ్యక్తులకి చాలా సహజంగా ఉంటారు. అంటే వీరు చాలా సహజంగా ఉంటారు, చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటారు. ఈ రాశి వారు అరుదైనటువంటి ఘట్టాలను కూడా ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు. అంటే ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అనేవి వీరికి చాలా వరకు సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. కొన్నిసార్లు వీరు తట్టుకోలేనటువంటి బాధను కూడా వీరు మోస్తూ ఉంటారు. కానీ ఈ సమయం మాత్రం అవన్నీ కూడా తొలగిపోయి గ్రహాలు అనేవి పూర్తిగా అనుకూలించి గ్రహ యోగం వల్ల వీరికి జీవితంలో ఎన్నో విజయాలు అనేవి వస్తాయి. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా వీరు చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎటువంటి సమస్యలు ఎదురైనా వీరు ఎంతో స్ట్రాంగ్గా ఉంటారు. అలానే ఎటువంటి సమస్యలను అయినా పరిష్కరించుకోవాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. వీరికి ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా సరే వాటన్నింటినీ ఎదుర్కొనేటటువంటి గట్టి గుండె ధైర్యం అనేది ఉంటుంది. అలానే గట్టి నమ్మకం అనేది ఉంటుంది వీరిపైన వీరికి. వీరు ఏదైనా సరే సాధించగలం, దేన్నైనా సరే ఎదుర్కోగలం అనేటటువంటి ఆలోచన వీరిలో ఉంటుంది. అలా వీరు ఏదైనా సరే వీరి యొక్క శక్తి, సామర్థ్యం, ధైర్యంతో దేన్నైనా సరే ఎదుర్కొంటారు.
ఎటువంటి సమస్యలను అయినా ఎదుర్కొనేంత గొప్ప గుండె ధైర్యం అయితే వీరికి ఉంటుంది. అలానే వీరి చుట్టూ ఎన్నో రకాల సమస్యలు, ప్రమాదాలు ఉంటాయి. అలాంటి సమయంలో దైవమే వీరిని రక్షిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, అలాంటి సమయంలో దైవమే వీరికి తోడుగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరు ఎవరినైతే నమ్ముతారో, ఏ దైవాన్ని అయితే నమ్ముకుంటూ ఉంటారో ఆ దైవం వీరికి పూర్తిగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎన్నో రకాల ప్రమాదాల నుండి ఈ రాశివారు కొన్ని సమయాలలో వీరికి ఎదురయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే వాటిని అసలు ఎలా ఎదుర్కోవాలో కూడా తెలీదు. అంత డేంజరస్ సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి. ఊపిరి పీల్చడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి ఎన్నో రకాల సిచ్యువేషన్స్ నుండి వీరు ఎదుర్కొని బయటికి వస్తూ ఉంటారు. అలాంటి ఎన్నో సిచ్యువేషన్స్ని కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. అలా వీరు ఎన్ని రకాల సమస్యలను ఎదుర్కొని ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుండి బయటికి వచ్చి వీరి జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి వెలుగుని సృష్టించుకోవాలి అనే ఆలోచన ఉంటుంది. అది వీరి సొంతంగానే, వీరి సొంత కాళ్ళపైనే నిలబడాలి అని, అలానే వీరి సొంత సహశక్తులు కూడా వీరు ఎంతో కష్టపడి అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అలానే వీరు ఎంతో కష్టపడి వీరి జీవితాన్ని ఒక అద్భుతంగాను అందంగాను మార్చుకోవాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఎన్నో సమస్యలను, ఒడిదుడుకులను, కష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సింహరాశి వారు జీవితంలో ఎదుర్కొన్న కష్టాల ముందు వీరికి ఎన్ని కష్టాలు ఎదురైనా అవన్నీ కూడా చాలా సింపుల్ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు జీవితంలో ఎన్నో రకాల సమస్యలను, కష్టాలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు కనుక వీరికి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే వారు అవన్నింటినీ కూడా ఎంతో ధైర్యంగా ఎదుర్కొని ఉంటారు. అందువల్ల వీరికి ఎంత పెద్ద పెద్ద కష్టాలు వచ్చినా, పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా ఆ సమస్యల నుండి ఖచ్చితంగా కూడా
ఈ సింహరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనేవి అనుకూలించి శుభవార్త అనేది రాబోతూ ఉంది. అయితే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తమ జీవితంలో నుండి ఎన్నో రకాల కష్టాలు, అలానే ఇదివరకు ఒడిదుడుకులు, ఫెయిల్యూర్స్ ఇలా ఎన్నో చూసి ఉంటారు. ముఖ్యంగా సొంత వ్యక్తుల నుండి అయితే చాలా అంటే చాలా బాధలు అనుభవించి ఉంటారు. కానీ ఈ సమయంలో మాత్రం వీరికి అటువంటి సమస్యలు, అటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఏదో ఒక రకంగా కలిసి రాబోతూ ఉంది. అలానే వారి జీవితంలో ఎన్నో రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది వీరికి ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఇష్టదైవారాధన చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఈ సమయంలో మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల చాలా మేలు అనేది జరుగుతుంది. వీడియో నచ్చితే గనక లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.